రేపు ఉదయము అంటే 28వ తారీఖు ఉదయం 9 గంటలకి రాజమహేంద్రవరం మార్గాని ఎస్టేట్స్కి 150 కంపెనీలు, రైట్ ఫ్రమ్ సాఫ్ట్వేర్ కంపెనీస్ దగ్గర నుంచి, బ్యాంక్స్ దగ్గర నుంచి, ఇట్లాగా ఎంఎన్సి కంపెనీస్ దగ్గర నుంచి, హెటిరో, కిమ్స్, ఇట్లాగా మొత్తము నేషనల్ వైడ్ ఉన్న కంపెనీస్ దగ్గర నుంచి వీళ్ళందరూ కూడా రేపు ఉదయం 9 గంటలకి మార్గాని ఎస్టేట్స్కి రానున్నారు. రాజమహేంద్రవరం యూత్ అందరూ కూడా రైట్ ఫ్రమ్ 10th class complete చేసేసిన తర్వాత ఫర్దర్ స్టడీస్ చేయలేని వాళ్ళ దగ్గర నుంచి స్కిల్డ్, అన్స్కిల్డ్, అక్కడి నుంచి పీజీ కోర్సెస్ కంప్లీట్ చేసిన వాళ్ళ దాకా వాళ్ళకున్న డిగ్రీ బట్టి, వాళ్ళకున్న ప్రతిభ బట్టి రేపు ఉదయము మార్గాని ఎస్టేట్స్లో జరగబోతూ ఉంది. రాజమహేంద్రవరం యువత అందరికీ కూడా శుభవార్తగా ఇవాళ అభివర్ణిస్తూ రేపు అందరూ కూడా రండి. ఎందుచేతనంటే 5,000 ఉద్యోగాలు అని అంటే చిన్న అంశం కాదు, 150 కంపెనీస్ రావడం అని అంటే కూడా చిన్న అంశం కాదు. దీంతో పాటు లోకల్గా ఉన్న ఎవరైతే స్టోర్స్ కానీ లేకపోతే లోకల్గా ఉన్న ఎవరైనా కానీ వాళ్ళని కూడా ఇన్వైట్ చేస్తూ ఉన్నాం. ఈ మార్గాని ఎస్టేట్స్ ప్రాంగణము సుమారుగా 4 ఎకరాలు కేవలం ఈ జాబ్ మేళాకి ఉపయోగిస్తూ ఉన్నాం.